ఎరువులు ఇవ్వాలని, లేకుంటే తెలంగాణ రైతాంగానికి క్షమాపణలు చెప్పాలని కేంద్రంలోని BJP ప్రభుత్వాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మల్లారం వీర్లగడ్డ తండాలోని పలు అభివృద్ధి కార్యక్రమాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు గౌరవెల్లి గుండెకాయ లాంటిదని, ప్రాజెక్టు భూసేకరణ జరుగుతుందని, కాలువల నిర్మాణాల పనులు ప్రారంభమవుతున్నాయన్నారు. కాలువలు తవ్వితే వ్యవసాయానికి నీళ్లు అందించడమే కాకుండా రైతుల ఆదాయం పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలో దాదాపు 46 పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గౌరవెల్లి ఒక గుండెకాయ లాంటిది. గౌరవెల్లికి సంబంధించి భూసేకరణలో రైతులను సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాలువలు తవ్వినట్టయితే అందరి భూముల యొక్క విలువలతో పాటుగా ఆదాయం పెరుగుతుంది. కొంత ల్యాండ్ ఇచ్చేటప్పుడు కొంత ఇబ్బంది అనిపించినా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి గ్రామాల్లో అందరూ కలిసి అది ఇవ్వండి. తప్పకుండా ప్రభుత్వం పక్షాన తొందరగా ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా ఇప్పటికే హన్మకొండ జిల్లాల భూసేకరణకు 25 కోట్లు ఇచ్చినారు. మిగతా డబ్బులు కూడా తొందరగా పూర్తి చేస్తాం. గౌరవెల్లి పూర్తి చేయడం నా బాధ్యత. గౌరవెల్లి పూర్తి చేస్తే నేనే, చేయకపోతే కూడా నేనే. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి అన్ని రకాల సేవ చేస్తాం. విత్తనాల బాధ్యత మాది, విద్యుత్ బాధ్యత మాది. ఎరువులు కేంద్రం తయారు చేస్తుంది, రాష్ట్రాలు తయారు చేయాలి. ఎరువులు ఏమంటే రామచంద్రరావు వక్రంగా మాట్లాడుతూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎరువులు ఇప్పించాల్సిన బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టే విధంగా టీఆర్ఎస్ వ్యవహారం చేస్తూ ఉంది. ఈరోజు ఎరువులకు సంబంధించిన విషయం లోపల మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా డిమాండ్ చేస్తూ ఉంది. తప్పకుండా దానికి సంబంధించి కేంద్రం సహకరించాలి. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. చేతనైతే ఎరువులు ఇవ్వండి, లేకపోతే మీరు ఈ తెలంగాణ రైతాంగానికి క్షమాపణలు చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషులు పెట్టే ప్రయత్నం చేస్తే మంచిది కాదు. ప్రజలు అర్థం చేసుకుంటారు. భారతీయ జనతా పార్టీ నాయకులు.